హలో అండి, పచ్చి కొబ్బరితో ఒకసారి ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా చాలా బాగుంటుంది. ఒక కొబ్బరి ఉంటే మటుకు ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుందన్నమాట టేస్ట్. ఇంకా ఎలా ఏంటి ఈ కొబ్బరి కూర అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్కిప్ చేయకుండా మటుకు చూసేయండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఒక లైక్ కొడితే మరింత ముందుకైతే వెళ్తుంది అనమాట. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చాలా ఈజీ రెసిపీ అయితే చేయబోతున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. అదేంటో తెలుసా, ఇప్పుడు శ్రావణ మాసంలో కొబ్బరి ఎక్కువ ఇంట్లో ఇంట్లో ఉంటుంది. మరి మనం కొంతమంది చేయకుండా అలాగే పెట్టేస్తూ ఉంటారు, ఏం చేయాలో ఏం చేయాలని. ఇలా ఒకసారి కూర కర్రీ చేసి పెట్టండి, అందరు ఇష్టంగా అయితే లాగించేస్తారనమాట. మరి అది ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి.
చూసారు కదండి, ఇప్పుడు మనం పచ్చి కొబ్బరి కూర అయితే చేసుకుంటున్నాము. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లో కానీ రోటీస్లో కానీ చపాతీలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. రొట్టెలో కానీ చపాతీలో కానీ మనకి ఏమి కాయగూరలు లేనప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసంలో చాలా అయితే కొబ్బరి ఉంటుంది ప్రతి ఒక్కరి ఇళ్ళలో. అందుకోసం అనేసి కాయగూరలు ఏవి లేకున్నా కొబ్బరితో మనం ఇన్స్టెంట్గా ఇలా కూర అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మనం ఏమేమి కావాలనేది చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే పచ్చి కొబ్బరిని ఇలా పీసెస్లా కట్ చేసేసుకొని కడిగి పెట్టేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి, ఒక టమోటో, ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ఇవన్నీ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా అయితే మనం ఏం చేద్దామంటే ఫస్ట్ వచ్చేసి కొబ్బరిని మిక్సీ పట్టేసుకుందాము. ఆనియన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి కొబ్బరి నేను పెద్ద ఒకటి తీసుకున్నాను అనమాట. కొబ్బరి వచ్చేసి ఇలా తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి చూడండి. మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కొబ్బరి అయితే పట్టేసుకున్నాము. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా పట్టేసుకోవాలన్నమాట మిక్సీకి. లేదంటే మీరు కోసి వేసుకోవచ్చు. ఏమంటే ఇలా పట్టి వేసుకుంటే ఇందులోకి బాగా కలిసిపోతుంది, కారం కూడా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇలా మిక్సీ పట్టి వేస్తే తీసేయలేరు కూడా. మనం కోసేసినాం అనుకోండి తీసి పక్కకు పడేస్తారు, మనకంత స్పైసీ కూడా అన అనిపించదు. ఇలా అన్నీ కూడా దించేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇది మిరపకాయలు వచ్చేసి మీ స్పైసీని బట్టి వేసుకోవచ్చు అండి, ఎంత అనేది మీరు కారాన్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టేసుకున్నాం చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఆనియన్ టమోటోని అయితే కట్ చేసేసుకుందాము. కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఆనియన్ వచ్చేసి ఉల్లిగడ్డ
చూసారు కదా, ఆనియన్ కూడా ఇట్లా కట్ చేసేసుకున్నాను చూడండి చిన్న చిన్నగా. టమోటాని కూడా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఆనియన్ కొంచెం ఎక్కువ పడితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకొని ఇందులోకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇది చపాతీలోకి బాగుంటుంది, రొట్టెలోకి బాగుంటుంది. నేనైతే చపాతీలోకి చేసుకుంటున్నాను అనమాట. పిల్లలు ఇలా చేసిస్తే ఇష్టంగా కూడా తినేస్తారు కర్రీలాగా. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాము. సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కాక జీలకర్ర ఆవాలు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. ఈ ఆనియన్ ఉల్లిగడ్డది వచ్చేసి మామూలుగా కొబ్బరి మిగిలితే ఉంటుంది కదండి ఇళ్ళలో, కొంతమంది వాడకుండా అలాగే ఏం చేస్తావు ఏదో చేయాలో తెలియక అలాగే పెట్టేసి ఉంటారు కదా. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు అనమాట. ఇలా చేసుకొని తింటే ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే కొంచెం కరివేపాకు కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం రుచికి సరిపడినంత సాల్ట్, మన కొబ్బరికి దానికి మొత్తం సరిపోయేలాగా సాల్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడే మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇవి వచ్చేసి బాగా మగ్గాలి. అదిగాక ఉప్పు ఇప్పుడు వేసామనుకోండి తొందరగా మగ్గుతుంది అనమాట. ఇలా ఇలా ఉల్లిగడ్డ కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని కలిపేసుకోవాలి. ఇవి కూడా బాగా మగ్గాలన్నమాట రెండు కూడాను. ఇప్పుడు ఇవి కూడా కొంతసేపు మగ్గనిద్దాము. ఇలా టమోటా ముక్కలు కూడా మెత్తబడ్డాక మనం పచ్చిమిర్చి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా అది కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. అలాగే మీరు లైక్ చేయండి. లైక్ చేస్తేనే మరి కొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. అది ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు పసుపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు పసుపు కూడా వేసేసుకుందాము. పసుపు వేసేసుకొని కలిపేసుకుందాం ఒకసారి. ఇలా వేసుకొని పచ్చిమిర్చి కూడా బాగా మగ్గాలన్నమాట మనకి. ఇలా వేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా మరి మగ్గించుకుందాము. పచ్చిమిర్చి కూడా మొత్తం మగ్గిపోవాలి, పచ్చి వాసన అనేది పోవాలి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అంటినట్టు అవుతుందన్నమాట. ఇలా చాలా చాలా బాగుంటుంది టేస్ట్ మటుకు. ఒకసారి ట్రై చేయండి. లేదా ఎవరైనా ట్రై చేస్తారా లేదంటే ఇలాగే చేసుకుంటారా కామెంట్ అయితే పెట్టండి. మేము పచ్చి కొబ్బరి ఉంటే మటుకు మా ఆయనకి చాలా ఇష్టం అనమాట, ఇలాగే చేసిస్తాను. ఇలా ఇలా పచ్చిమిర్చి కూడా పచ్చి వాసన పోయిన తర్వాత మనం తురిమి పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి కూడా వేసేసుకుందాము. వేసుకొని ఇది కూడా మొత్తం మనకి పచ్చి కొబ్బరికి మొత్తం పట్టాలన్నమాట, కలిపేసుకోవాలి. మొత్తం కూడా మనకి కొబ్బరికి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు మగ్గించుకోవాలి. మళ్ళీ మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోండి, ఎందుకంటే మరి మాడిపోతుంది కింద వచ్చేసి. మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలన్నమాట. కొంచెం పచ్చి వాసన కూడా పోవాలి కొబ్బరి వచ్చేసి. ఇలా కొద్దిసేపు అయితే మగ్గించుకుందాము. ఒక ప్లేట్ పెట్టేసుకొని ఇలా ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని మగ్గించుకుందాం కొద్దిసేపు. ఇలా కొంచెం మగ్గిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని దింపేసుకునేదే. ఇంకా రెడీ అయిపోయినట్టే మనకి పచ్చి కొబ్బరి కూర అయితే రెడీ అయిపోయిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా మీకు నచ్చిన అన్నంలో కానీ రోటీస్లో కానీ చపాతీలో కానీ తినేయచ్చు. చూసారు కదా, ఎంతో కలర్ఫుల్గా ఉండే కొబ్బరి కూర రెడీ అయిపోయింది. లేదంటే kobbari fry, మీరు ఏదైనా అనుకోవచ్చు. రెండిట్లో చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది.
ఇంకా ఒక బౌల్లోకి అయితే తీసేసాను చూడండి. పచ్చి కొబ్బరితో కూర లేదంటే ఫ్రై ఎలా ఉందో చూసి కామెంట్ అయితే పెట్టండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. మీరు కామెంట్ పెడితే నాకు కూడా మరింత వీడియోస్ చేయాలని ఉంటుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియోని. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Skip చేయకుండా మటుకు చూడండి ప్లీజ్, ఎందుకంటే మరింత మందికి రీచ్ అవుతుంది. అలాగే మీరు లైక్ చేస్తే కూడా. బాయ్.